హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. వాళ్ళు వచ్చేసి చాలా సింపుల్గా tasty గా పుదీనా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పుదీనా చట్నీని ఇలా తయారు చేసుకున్నట్లయితే ఇడ్లీలో కానీ అలాగే దోశలో కానీ రైస్లో కానీ చాలా tasty గా ఉంటుంది. ఎక్కువ ప్రాసెస్ లేకుండా పుదీనా చట్నీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కట్ట దాకా పుదీనా తీసుకుని వాటి ఆకులన్నీ తెంచుకొని హోల్సిన గిన్నెలోకి వేసుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగైదు దాకా పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి ఉంచుకున్న పుదీనాను ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పుదీనానంతా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఈ పుదీనంతా బాగా మెత్తగా అయిపోయింది. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు ఈ విధంగా బాగా కలిపేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పుదీనా టమాటాలన్నీ బాగా మెత్తగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు దాకా తురిమిన ఎండు కొబ్బరిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న టమాటాని పుదీనాను వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగానే చింతపండును తీసుకుని ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు రసాన్ని మరీ ఎక్కువ కాకుండా కావాల్సినంత వేసుకోవాలి, లేదంటే పులుపుగా ఉంటుంది. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే pudina chutney చాలా tasty గా ఉంటుంది. పదే నిమిషాల్లో ఈ పుదీనా చట్నీని తయారు చేసుకోవచ్చు. ఇడ్లీలో కానీ దోశలో కానీ అలాగే రైస్లో కానీ చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.